విజ్ఞప్తి చేస్తున్నాను. భారత్ మాతాకి జై. తర్వాత మీటింగ్ యథాతథంగా కొనసాగుతుంది. దయచేసి ఎవరు మీటింగ్ దయచేసి ఎవరు స్టేజ్ పైకి రాకూడదు. మనం ఎప్పుడు మన కమలాపూర్ ఎంపీపీ గారు తడక రాణి శ్రీకాంత్ గారు మాట్లాడతారు. దయచేసి వేదిక పై నుంచి అందరూ వేదిక పై నుంచి దిగండి. సోదరి తడక రాణి శ్రీకాంత్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నా. అదేవిధంగా కమలాపూర్ గ్రామానికి సంబంధించిన అధ్యక్షులు గీత అధ్యక్షులు రమేష్ గారు మరియు రాజు గారు, మిగతా సోదరులందరూ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా రాజేంద్ర గారిని
గౌరవనీయులు మన మాజీ మంత్రి ఈటల రాజేందర్ అన్న గారికి, వేదిక పైన ఉన్న పెద్దలకు పేరు పేరున నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ ఉన్న అక్కలకు, అన్నలకు, పత్రికా సోదరులకు అందరికీ నమస్కారం. కటిక పేదరికం అనుభవించేది మన గౌడ కులస్తులే. ఎంత ఇబ్బంది అవుతుందంటే మన గౌడ అన్నలకు ఒక ఫంక్షన్కి వెళ్ళాలన్నా కూడా వీలు కాదు. పొద్దున పొద్దున ఎక్కాలి తాడు, సాయంత్రం ఎక్కాలి.